ఏమిటిది క్లోజ్డ్ ఫైల్స్ సరే సారు కరెంట్ ఫైల్స్ తీసుకురమ్మన్నారు ఎటువై మన సార్ సారెప్పుడు క్లోజ్డ్ ఫైల్స్ అడుగుతారు స్టైల్ మార్చా ఆయన చెప్పిన ఫైల్స్ తీసుకురండి ఏమిటది ఓహో తమరు చమటోడిచి పని చేస్తారు కదా తుడుచుకోండి తుడుచుకోండి శీతాకాలంలో కూడా మీకు చెమటలు పడుతున్నాయంటే ఏదో ఉండే ఉంటుంది బయల్లో కాదు మీ బాడీలో తుడుచుకోండి గుడ్ మార్నింగ్ సార్ అందుకే ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చెయ్యాలయ్యా సారీ సార్ తగర వచ్చేసినారు సార్ రండి ఏమయ్యా పై ఆఫీసర్లు అంటే నీకు లేకలేకపోయినా కింద వాళ్ళు అంటే నాకు ప్రేమయ్యా అందుకే పిలవకపోయినా వచ్చేసా సరే ఓహో ఒక సామాన్యమైన పోలీస్ ఆఫీసర్ కి ఇంత పెద్దలు ఇల్లు ఉందంటే జనరల్ గా సరే అత్తగారి చుట్టారు అవునా ఇదిగో నెక్లెస్ మీ అమ్మాయికి నమస్కారం నాకు కాస్ట్లీ గిఫ్ట్ ఇస్తారు ఎందుకోలేస్తారు ఈ సాగుపట్నం ఈ స్టీల్ పెయింట్ రాసిచ్చినంత సాంప్రంగా ఉన్నది ఒక్క నిమిషం చెప్తే ఆంధ్రా యూనివర్సిటీ కూడా రాసిచ్చారు ఏంటి సార్ అది కుప్ప స్వామి చారి సిటీ ఎక్కడ చెప్పు సార్ అయితే నీ కూతురు మెళ్ళ ఉన్న నెక్లెస్ లో బాంబ పెట్టింది ఎవరో కూడా నాకు తెలుసు పాంబా రిమోట్ కంట్రోల్ ఇదిగో నా చేతిలో ఉంది

నెక్లెస్ తీసి ఆ నెక్లెస్ తీసి ఏమైందండి ఆ నెక్లెస్ లో రిమోట్ మీ మొహల్లా ఉంది దాంట్లో బాంబు లేదు గింబు లేదు ఇది టీవీ రిమోట్ అది కాదే పిచ్చి మొక్క ఏది కాదయ్యా ఎరి మగడ అమ్మాయి అసలు పెద్ద మనిషే కాలేదు మరి ఈ ఫంక్షన్ ఇలా చేస్తే మీ ఏసీపీ గారు మీకు ప్రమోషన్ ఇస్తాను ఇచ్చారా ఏంటి ఇచ్చేది ఈ సంగతి ఆ గారికి తెలిస్తే ఆడిస్తాడే ప్రమోషన్ పైకి సిడీ బలవంతంగా లాగేసుకున్నాడే బాబు ఈ పాటి గారు చూసేసి ఉంటాడు కూడా చూసేస్తే రోట్ల అలాగే తెలుసు అధికార పార్టీ వాళ్ళు అపోజిషన్ పార్టీ వాళ్ళు అసెంబ్లీలో దొంగలు గుండాలు జైల్లో కలుసుకుంటారు మీరు ఇక్కడ కలుసుకుంటున్నారన్నమాట ఈ చోటు బాగుందయ్యా

లేదా మీ ఇద్దరిని నేను కాల్చి ఒకరినొకరు కాల్చుకు చచ్చారని ఫైల్ మూసేస్తాన్ గురి పెడతావా మా నాన్నకి తెలిసిందంటే నువ్వు ఆలస్యం చేస్తే వాళ్ళ నాన్న ఎమ్మెల్యే జీకే వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్ అని కూడా చెప్తాడు కాల్చేయి నేను పది లెక్కెట్టే లోపు నువ్వు కాల్చాలి లేదా ఇప్పుడు లెక్క మన ఇద్దరికి ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఆరు ఓకే మళ్ళీ మొదటి నుంచి వస్తా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది బాబు తొమ్మిది ఉన్నారా తొమ్మిది బాబు

ఎట్లా భయపడి సచ్చేవాడు బతకడం వేస్ట్ అప్ప అదేంటో అలా కాల్ చేసావు నేను దా తప్పు దాసేస్తే అంటూ అప్ప లే స్త్రీని నేను చంపకపోతే శ్రీలంకలో వాండు మనందరినీ మానవ బాంబు పెట్టి లేపేసనప్పా నిండా డేంజర్ ఆ సిడి పోలీసుల చేతుల్లో ఉండదని వాండికి తెలిసే లోపే అది మన చేతుల్లో ఉండాల ఆ సిడీ నాకు కావాలా ఆ సిడిలో మనం గన్స్ ఎక్కడ ఎక్స్చేంజ్ చేస్తామో ఎలా చేస్తామో వివరమంతా అంతా ఉందప్పా పురిదా ఆ సిడీ నాకు పురిదా హలో హలో బాబాయ్ నేను గిరిని నాన్నగారు ఫైల్స్ తీసి స్వాతి ఏదో ఇంగ్లీష్లో రాసింది స్వాతి నాన్నగారు ఫైల్స్ ఎందుకు తీసింది ఏమో ఏడు ఆరు నాకేం అర్థం కావట్లేదు రేపు ఆఫీస్కి తీసుకొస్తాను నాకు డ్యూటీకి టైం అయింది ఎప్పుడు డ్యూటీ అయినా నాతో ఫైవ్ మినిట్స్ స్పెండ్ చేయొచ్చుగా నాకు అర్జెంట్ పని ఉంది అది ఎప్పుడు ఉండేదేగా నువ్వేదో టెన్షన్ లో ఉన్నట్టునా అబే నాకేంటి టెన్షన్ మరి మెను తిరగేసి చూస్తున్నావేంటి మనకి మొదటి నుంచి తిరగబడడం అలవాటు కదా అందుకే అలవాటులో పొరపాటు సరే ఆర్డర్ ఇవ్వు నేను ఇప్పుడే వస్తాను ఏంటి ఇలా లూకుపోయాను ఏమిటి నాతో గొడవ పెట్టుకోవడానికి వచ్చారా నా సంగతి తెలుసుగా ఎన్కౌంటర్ కింగ్ని కాదు యాక్టింగ్ కింగ్ నువ్వు యూనిఫామ్ తొడిగి డిపార్ట్మెంట్ ని చీడ్చగలవేమో కానీ మమ్మల్ని కాదు మీ అన్న ఎక్కడ చెప్పు మీ అన్న ఎక్కడ నేను రంజితు తెలుసుకున్నారుగా అలాగే మా అన్నయ్య ఎక్కడున్నాడు తెలుసుకోండి మేము ఎలా నీకు తమాషా ఏంటి మా నాన్న ఎవరో తెలుసా మీ ఎవరో నీకే తెలియనప్పుడు నాకెలా తెలుస్తుంది బే బే టైం వేస్ట్ చేస్తున్నావు మీ అన్న ఎక్కడున్నాడో చెప్పకపోతే ఇక్కడ ఈ బ్యాగ్ ఉంటుంది కానీ పెట్టిన అమ్మాయి ఉండదు స్వాతి స్వాతి దగ్గర బేరాలు లేవు రాజీలు లేవు అంత డైరెక్టే ఎక్కడ మీరు తీసుకొచ్చిన మా స్వాతి మీ అన్నయ్య మాకు చాలా వాడి చేతిలో మా జీవితాలున్నాయి వాడెక్కడున్నాడో చెప్పి మీ స్వాతిని తీసుకెళ్ళు రే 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 నేను మా అన్న టైప్ కాదు మన స్థైలు వేరు కణదకి గురి పెట్టి ఏంట్రా పోలీసులు అంటారు ఏమంటారు ఏమంటారు ఏమంటారా చెప్పు యువా అండర్ అరెస్ట్ అలా అనడం మనకి తెలీదు మనదంతా ఆర్ అండర్ ఉతుకు ఏంట్రా నాకిచ్చిందేంట అని చూస్తున్నావా నువ్వు రంజిత్వి కాదని మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఈ పాపేరా వాళ్ల నాన్నని మీ నాన్న తప్పినందుకు పగ తీర్చుకుంది కన్ఫ్యూషన్ పోయిందిగా ఇప్పుడు చెప్పు మీ అన్న ఎక్కడ చెప్పు హ్ దారి త్రెప్న పుటిన్ కదా ఈ డ్రెస్ వేసుకున్నా చెప్పు నాది గోడు ప్లీజ్ ప్లీజ్ ద దారింజికో స్వాతి నాన్నగారిని చంపింది నువ్వే ననుపుకో అప్పుడు రేపు నీ కూతురు పుట్టినరోజు జరుపుకుంటుంది దాన్నే చేయకు నేనే చంపాను వీళ్ళ నాన్నని నేనే చంపాను స్వాతి నువ్ వెళ్ స్వాతి ముందు నువ్వు వెళ్ళు నువ్వు ఆ నెలా దెబ్బతియాలో నాకు బాగా తెలుసు నిజమేంటో తెలుసుకోకుండా నేను తప్పు చేశాను గిరి మీ అన్నయ్య కలెక్ట్ చేసిన ఫైల్స్ సీడీ తెచ్చిస్తే వాళ్ళు నాకు హెల్ప్ చేస్తానన్నారు నేను మా అమ్మకు మాట ఇచ్చానని ఆ రోజు వాటి కోసం వెతుకుతుంటే నువ్వు వచ్చావు నువ్వు గిరివని అప్పుడే నాకు తెలిసి వాళ్ళకి చెప్పాను ఇప్పుడంతా అర్థమైంది వెంటనే ఆ సీడీ తీసుకుని అన్నయ్య దగ్గరికి వెళ్ళిపో ఇంకేం నేను అర్జెంటుగా మా అమ్మని కలిసి ఈ విషయం చెప్పాలి నిజమేమిటో తెలియక ఎంత పొరపాటు చేశాను చక్రవర్తి గారి కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పుకుంటాను రంజిత్తో నీ పెళ్లి చేసి అరే మీ దగ్గరుందా రంజిత్ ఎక్కడ ఎక్కడ మీ అన్నయ్య అదేంటి నాన్న ఎదురుగా నేనున్నారుగా నన్ను అడుగుతారేంటి నువ్వు రంజిత్వి కాదురా లేదు నాన్న నేను చెప్పే చెప్పరా ఎక్కడ నా పెద్ద కొడుకు నేరం నుంచి తప్పించుకోవడానికి వాడి యూనిఫామ్ వేసుకుని తిరుగుతున్నావు ఏం చేశావు వాడిని చెప్పు చెప్పు ఈ యూనిఫామ్ వేసుకునే అర్హత నీకు లేదు చెప్పు అన్నయ్య మంచి అనుకుంటా నేను నీ గత వినాని ఎలా చెప్పను ఎలా చెప్పన్నాను నేసికెళ్లి గోడౌన్ని తగలబెట్టావు ఆ కేసు నుంచి తప్పించుకున్న వారం రోజుల్లోనే ఇంకో కేసులో దొరికిపోయావు జైలుకెళ్తే బుద్ధి వస్తుంది అందరికి